ఇక్కడ ఎంపీ గారు ఉన్నారు, బీజేపీకి సంబంధించిన ఎంపీ. రెండు ఆరోపీలు నత్తనడక నడుస్తూ ఉన్నాయి. అది మామిడిపల్లి కావచ్చు, ఇక్కడ అమ్మానగర్. కేంద్రం నిధులు సకాలంలో విడుదల చేస్తే రాష్ట్ర ప్రభుత్వంగా నిధులు విడుదల చేసి ఆ రెండు ఆర్ఓబి బ్రిడ్జిల్ని త్వరితగిన కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి చాలా ఇబ్బందులు గురవుతా ఉన్నారు మా ఆర్మూర్ టు నిజామాబాద్ వచ్చిపోయే ప్రజలు. సో ఇవి కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఏడు వర్క్స్ లో టోటల్ పది వర్క్స్ లో పెండింగ్ మూడు కూడా, అది కూడా నేను శాంక్షన్ చేపిస్తా. ఒకటే ఒకటి ఫిఫ్టీ ఫిఫ్టీ మాధవ్ నగర్, వేరే అన్ని hundred percent funding railways. First Madhav నగర్కి వద్దాం. మహేష్ గారికి రిక్వెస్ట్ చేసేది, ఫస్ట్ ఇది తొంభై మూడు కోట్ల ఎస్టిమేట్. దీని చరిత్ర కూడా చెప్తా. దీనికి టూ లేన్ ఉండే, టూ లేన్ ఉంటే ట్రాఫిక్ అంత లేకుండా టూ లేన్ శాంక్షన్ అయ్యి ఉంటే ఫస్ట్ కవిత గారి టైంలో, దానికి నేను ఎంపీ అయినాక ట్రాఫిక్ బంద్ చేపించి బైపాస్ రోడ్ది మొత్తం మెయిన్ రోడ్ మీదకి వెళ్ళిపోయేటట్టు చేసి ట్రాఫిక్ ఎక్కువ వచ్చేటట్టు కన్వర్ట్ చేసి నాలుగు లేన్లు చేపించినాం మనం. నాలుగు లేన్లు చేపించి fifty fifty budget centre state. ఈ పని తొంభై మూడు కోట్ల ఎస్టిమేట్. దానికి ఇప్పుడు రివైజ్డ్ నూట మూడు కోట్లు అయింది. పది కోట్లు ఎస్టిమేటు రివైజ్ చేసి సబ్మిట్ చేసి ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చేసిండ్రు. కాంగ్రెస్ అధ్యక్షులు గారికి ఇవన్నీ మీరు నోట్ చేసుకోండి. ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పది కోట్ల రివైజ్డ్ ఎస్టిమేట్ పంపించిండ్రు. స్టేట్ గవర్నమెంట్ శాంక్షన్ చేయాలి, అది తొందరగా శాంక్షన్ చేయించండి. లేకపోతే వీళ్ళ ఆఫీసర్లు ఏమంటారు అంటే ఫస్ట్ ఒక సైడ్ చేస్తాం బ్రిడ్జ్, తర్వాత ఇంకో సైడ్ చేస్తాం అంటున్నారు. ఈ ఇన్స్టాల్మెంట్ పనులు మనకు వద్దు. ఇది సబ్మిట్ చేసి కూడా ఆరు నెలలు అయింది, పది కోట్లు శాంక్షన్ చేయించారు. ఈ రివిజన్ కూడా ఫౌండేషన్ డీవియేషన్ అవ్వడం వల్ల, జిఎస్టి కొంచెం పెరగడం వల్ల, మేజర్గా ఫౌండేషన్ డీవియేషన్స్ అవ్వడం వల్ల రివైజ్డ్ డ్రాయింగ్స్ రివైజ్డ్ ఎస్టిమేట్లు అయ్యాయి. కాంట్రాక్టరు బిల్స్ టైంకి ఇస్తలేరు. కాంట్రాక్టర్ బిల్స్ వాళ్ళు సబ్మిట్ చేసిన నెలలు నెలలు ఇస్తలేరు స్టేట్ గవర్నమెంట్.